భయంకరంగా ఉన్నాయి కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి. మా గొడ్డల్లో అయితే తీసుకెళ్తున్నాను, మామూలుగా లేదు కదా ఇది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి మా ఊర్లో కత్తులు పదును చేసే అతనైతే వచ్చినారనమాట. సో ఊర్లో వాళ్ళందరూ కూడాను ఈ కత్తులన్నీ కూడా తీసుకెళ్ళి అతని దగ్గర ఈ కత్తులన్నీ కూడాను పదును అయితే చేస్తున్నారనమాట. ఈ పనిముట్లు చేసే అతను. ఒకసారి ఫస్ట్ గణేష్ వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్దాము, తర్వాత మంచి ఊర్లో వాళ్ళు అలాగా కొంతమంది అనమాట, అందరూ అయితే చేయట్లేదు. కొంతమంది అంటే రేపటికి చేస్తారు. ఒకరోజు అందరి కత్తులు కూడాను అతను కొట్టలేడు కాబట్టి ఇంకా ఆ రోజుకి ఇద్దరు ముగ్గురు అయితే చేయిస్తున్నారు. ఈరోజు వచ్చి ఆ గణేష్ వాళ్ళు చేస్తున్నారు, అలానే మంచి మా తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట, వాళ్ళు కూడా చేస్తున్నారు. అలానే మన కత్తులు కూడా తీసుకెళ్దాం, తీసుకెళ్ళి ఈరోజు కత్తులన్నీ కూడా పదును చేసి తీసుకొద్దాం. మరి పదండి, ముందుగా వచ్చి గణేష్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగో మా బాబాయ్ వాళ్ళు అనమాట గొడ్డలు ఇవి. దగ్గరికి ఒక ఏది బాబాయ్ ఒక 20 పైన ఉంటాయేమో, అంటే 20 కేజీల పైన ఉంటుంది ఇది. పట్టు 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 పట్టలేను.
పట్టు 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 పట్టు.
చూసారా ఇది ఎంత పెద్ద గొడ్డలు ఉందంటే చాలా పెద్ద. ఇది కొత్తదేమో, ఎప్పుడు కొన్నది
కొత్తదే, పోయిన సంవత్సరం
ఇది? ఇంకా పద్దు కూడా ఇవ్వలేదు, ఇంకా కొత్తది చూడండి, ఇంకా దార కూడా లేదు ఇది. అది అంత గట్టిగా అయితే ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి ఇవి. తర్వాత ఏమంచి అక్కడ ఉన్నాయి ఆ కత్తులు చూడండి, ఇదిగో ఇక్కడ అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళి పద్దున అయితే వేయించాలి కదా బాబాయ్.
పదును వేయించాలి.
ఇది చూసారా ఎలా ఉన్నాయో, భయంకరంగా ఉన్నాయి కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి. మా గొడ్డల్లో అయితే తీసుకెళ్తున్నాను, మళ్ళీ అక్కడ కాలు ఉందో లేదో తెలీదు. ఉన్నవైతే ఈ మూడు ఉన్నాయి, మూడు కూడా చూడండి ఎలాగ ఉన్నాయి. ఇది వచ్చి సగం ఇక్కడ రాయికి తగిలింది, ఇలా కొద్దిగా బండబారినవన్నీ కూడా తీసుకెళ్ళి పదునైతే చేయించారు. ఇటు పక్క అయితే కొద్దిగా పర్లేదు బాగానే ఉంది. ఇదైతే మరీ చూడండి ఇది ఎలా ఉందో. ఇది కూడా అలాగ ఉంది. రాయికి నరికేసిన చూడండి ఎలా ఉన్నాయి ఇది. దీనివలన తీసుకెళ్ళి ఇలా పని మనిషి వచ్చినప్పుడే ఈ కత్తులన్నీ కూడాను చేయిస్తుంటాం అనమాట. ఇవన్నీ కూడాను కొండకెళ్ళినప్పుడు తిప్పే కత్తులు అనమాట. అప్పా ఈ మూడు కత్తులు తీసుకెళ్తాం, కాలుంటే కొడతాడు, లేదంటే ఇవి కూడాను రేపటికి అనమాట. దగ్గరికి ఒక 5-6 ఇల్లు దగ్గర అయితే తీసుకెళ్ళున్నారు, మరి కాలు ఉందో లేదో చూడాలి. ఈ కామలు అయితే ఒక పక్కకు పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఈ కత్తులు అయితే ఈ పక్కనే కొడుతున్నారు, అదే అక్కడ ఇప్పుడే ఇంకా బొగ్గులు లాంటివి కూడా ఇంకా కాలుస్తున్నారు అనమాట. రండి ఒకసారి వెళ్దాము. పిల్లలందరూ కూడా అక్కడే ఉండరని ఇప్పుడు వస్తున్నారు. Bye city, bye. ఈ కత్తులు కొట్టే అతను కూడాను ఒక 5 సంవత్సరాలకి లేదంటే 7 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి ఇలా వస్తుంటాడు అనమాట. వచ్చినప్పుడే ఉన్న కత్తులన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ తీసుకెళ్ళి అతని దగ్గర ఈ పనులన్నీ కూడా చేయించి తీసుకొస్తారనమాట. ఇదిగో ఈ పక్కనే కత్తులు అయితే కొడుతున్నారు, చూపిస్తాను చూడండి. ఇదిగో మా బావ వచ్చి ఇక్కడ ఉన్నాయి. ఇగో నీవేనా బా?
నావి బామర్ది.
కాదు బా, ఇవి మా బాబాయ్, ఇందాక చూసాను నేను. నీవంటే నీవంటున్నావు. ఇవి గల నీవి.
అవి మీ
మన్యవా? ఓహో, అది అక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో మా బావి. ఇదిగో ఊర్లో ఉన్న కత్తులన్నీ కూడా ఇంకా బయటకు వచ్చినట్టున్నాయి ఈరోజు. చూడండి, ఈ కత్తులన్నీ కూడా ఎలా తయారై ఉన్నాయంటే చూపిస్తాను చూడండి. అన్ని పద్నులు మొత్తం పోయి ఇదిగో ఇదైతే మహా దారుణాతి దారుణం సార్ ఇది. దీన్ని దేనికేసి నరకరు కానీ మొత్తం ఇంకా తయారైపోయింది. ఇదిగో ఈత పురుగులు తీసిందా, బొడ్డెంగులు తీసిందంట.
ఈత పురుగులు తీసింది బామర్ది.
ఈ కత్తులన్నీ కూడా సగం సగం మురికిలు మురికిలు అయిపోయాయి. ఇదైతే మరి దారుణంగా తయారైపోయింది ఇది. ఇదిగో ఆ మిషన్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో మేమైతే గాలి పంక అనేసి అంటాము. ఇదిగో కత్తులు కొట్టే అతను మా తాతగారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇదిగో అలా తీసి అలా కొడుతున్నాడు అనమాట. పదునైతే పెడుతున్నాడు చూడండి, కిందకి ఏ విధంగా కొడుతున్నాడు. గాలి రాకుండా మా వాళ్ళైతే చక్కగా సెటప్ చేశారు ఈ చెక్కల్ని తీసుకొచ్చి. ఇది ఇక్కడైతే కొన్ని కత్తులు అయితే ఇక్కడ పెట్టినాడు, గొడ్డళ్ళు చూడండి. అలా తిప్పుతున్నప్పుడు గాలి అయితే వచ్చి ఇక్కడికి ఇది అవుతుంది. ఎక్కువగా బుగ్గ అవుతున్నప్పుడు ఈ నీళ్ళు తీసుకొచ్చి అక్కడ కొడుతున్నారు ఇలాగ. ఇది చూసారా, ఈ విధంగా అయితే చేస్తున్నారు. తర్వాత ఇంకా చాలానే పని ఉంది ఈ రోజుకి. ఇవన్నీ ఇంకా అలానే ఉంటాయేమో. కొన్ని బొగ్గులు అయితే అది అక్కడ ఉన్నాయి చూడండి. ఈరోజు తీసుకొచ్చిన కత్తులన్నీ కూడా ఎంతవరకు కొడతాడో చూద్దాం మరి. తాతగారు ఒక్కతను వచ్చారు, ఇతనికి తోడుగా ఎవరైతే కత్తులు కొట్టిస్తున్నారో వాళ్ళు అక్కడ కూర్చొని అది తిప్పాలన్నమాట. చూసారా, మా తమ్ముడు అయితే అక్కడ కూర్చొని ఉండి తిప్పుతున్నాడు, నవ్వుతున్నాడు కూడాను.
ఇవి రాడే.
డ్రైవర్ చూసారా ఎలాగున్నాడు. మా బావ పక్క నుండి ఇంకా కూర్చున్నాడు. ఈ పక్కన బొగ్గులు అయితే కాలుస్తున్నారు. తర్వాత మీకు చూపిస్తాను అది ఏ విధంగా కాలుస్తున్నారు అనేది. ఇది ప్రతిసారి మామూలు అయితే ఇది అమ్ముకోవడానికో లేకుంటే దేనికి ఉపయోగించుకోవడానికి అయితే కాదు. ఇలా పండ్లన్నీ కూడాను అయిపోయిన తర్వాత ఈ పండగకి ముందు కానీ పండగ తర్వాత అయినా సరే ఈ పని అయితే పెట్టుకుంటారు. ఆ పని అతను ఎప్పుడు వస్తే అప్పుడు అనమాట. సో ఈ బొగ్గులన్నీ కూడా మామూలు అయితే అమ్మారు. ఎప్పుడో ఈ 5-6 సంవత్సరాల్లో ఈ కత్తులు కొడతారు కదా, అప్పుడే తీసుకొచ్చి బొగ్గులు అయితే కాలుస్తారు అనమాట. కాల్చి ఈ కత్తులు అయితే కొట్టిస్తారు. తాతగారు పట్టున్నారు చూడండి, అది వచ్చి చిమటా అనమాట. ఏది నాన్న ఒకసారి పట్టికర్ర లాంటిది అనమాట. ఇది పట్టి అంటారు కదా అలాంటిది. ఇది సిమ్టా బాగుంటుంది. ఇక్కడ ముట్టకూడదు, చాలా వేడి ఉన్నట్టుంది. కింద నాన్న సుత్తెలు అవన్నీ కూడా పట్టిస్తున్నారు. ఫ్రెండ్స్ ఉదయం అయితే కర్రలు తీసుకొచ్చారు. ఇదిగో మా బాబాయ్ వాళ్ళు వెళ్ళారు. ఈ కర్రలు తీసుకొచ్చి ఈ పక్కన చూడండి బొగ్గులు అయితే తయారు చేస్తున్నారు. కర్రలు కూడాను ఈ విధంగా పేరుస్తారనమాట ఈ బొగ్గులు కాల్చడం కోసమే. ఆ బొగ్గులంతా కూడాను మంచిగా వస్తాయి. తర్వాత ఇదిగో చూడండి ఇక్కడైతే కొన్ని బొగ్గులు అయితే ఉన్నాయి. ఇది ఇలాగా ఈ కర్రలు వచ్చి నేరేడు కర్రలు, అందుకని చెప్పి బొగ్గులు అయితే మంచిగా వచ్చాయి. ఇది ఇక్కడైతే బద్దలు చేస్తున్నారు చూడండి, అవే కర్రలు అనమాట. నేరేడు తీసుకొచ్చి బద్దలు చేసిన వెంటనే ఈ విధంగా పేరుస్తున్నారు. ఈ కర్రలు బద్దలు చేయడానికి నేను కూడా వస్తాను. ఆగురన్న, మా చిన్నన్నే నేను కొడుతున్నాను ఇక్కడ.
చాలా గట్టిగా ఉన్నాయి కర్రలు. రైతురా లూజ్ అవ్వలేదు, పొగ వచ్చేస్తుంది పక్క నుంచి. ఇంకా ఇదిగో మా నాన్న, తర్వాత మా అన్నయ్య, మా తమ్ముడు కలిసిన బొగ్గులు అయితే తయారు చేస్తున్నారు ఇక్కడ. ఇందాక మంట పెట్టారు కదా, అవి నీళ్ళు తీసుకొచ్చి పోసి ఈ విధంగా చిన్నగా నిప్పుల్లాగా వచ్చిన తర్వాత నీళ్ళు అయితే పోస్తారు వాటి మీద ఇలా అనమాట. పొగ అయితే వస్తున్నాయి చూడండి ఈ విధంగా. అదిగో మిగిలిన కూడా మరలా కాల్సి నిప్పులు వచ్చిన తర్వాత మరలా అవి దులిపి ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకా మరలా అవి నీళ్ళు పోసి బొగ్గులు అయితే తయారు చేస్తారు. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి 2 గంటలు అయితే అవుతుంది. 2 గంటల ప్రాంతంలో కూడా ఇక్కడ ఉన్నాము. ఆ పనులన్నీ కూడా అవుతున్నాయి. చూసారు గణేష్ వాళ్ళ నాన్న, తర్వాత మంచి మా నాన్న వెనకాల ఉన్నారు. ఆ తాతగారు అయితే ఇంకా కొడుతూనే ఉన్నారు కత్తులంతా కూడాను. చాలా టైం పట్ల అని ఉంది. ఆ తీసుకొచ్చిన బాబాయ్ ఇప్పుడు వరకు కొట్టారు, చూపిస్తాను మీకు చూడండి. మా వాళ్ళు వచ్చి ఇదంతా ఈ మిషన్ తిప్పి తిప్పి అలసిపోయారు. నెల్లరిన వాళ్ళిద్దరు వచ్చి అక్కడ పడుకొని పోయారు. ఆ తర్వాత బాబాయ్ ఇప్పుడు కూర్చొని ఆ మిషన్ అయితే తిప్పుతున్నాడు. ఇగో తాతగారు వచ్చి ఇక్కడ ఈ కత్తులన్నీ కూడా ఇంకా ఇలా వేడి చేసి పద్న అయితే ఇస్తున్నాడు అందులో పెట్టి. ఉదయం చూపించాను కదా. ఇప్పుడు వచ్చి ఇది పద్నిస్తాడో లేకుంటే మామూలు ఇంకా సాఫ్గా వచ్చేలా కొడతాడో మరి తెలీదు. ఆ గొడ్డలండి అందులో చూడండి పెద్దదైతే ఉంది కదా అది, ఆ గొడ్డలు అది ఈ పెద్ద గొడ్డలు ఇదైతే ముందు అయిపోయింది. ఇది వచ్చి మేమైతే సీర్ణం అనేసి అంటాము, ఏవైనా మనకు చిన్నగా రంధ్రాలు ఏవైనా పెట్టుకోవడానికి. చూసారా ఇంకో పెద్ద గొడ్డలు అయితే ఉంది, దానికోసం చూస్తున్నాను ఎప్పుడు తీసుకొచ్చి పెడతాడు అనేసి. చూడాలి మరి అది ఎప్పటికీ పూర్తి అవుతుంది అనేది. తీస్తాడు ఇప్పుడు. ఎర్రగా చూడండి ఎలాగ అవుతుంది అది. అంతే వామ్మో మామూలుగా లేదు కదా, ఇది భయంకరంగా ఉంది. పద్నిచ్చిన కత్తులన్నీ కూడాను ఇక్కడ లైన్గా పెట్టాడు. ఇవన్నీ కూడా లెక్క ప్రకారంగా అయితే పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఎన్ని కత్తులు ఉన్నాయో గణేష్ వాళ్ళు ఇవన్నీ. ఇది పెద్దది ఒకటి ఉంది, ఇది మామూలు గుణపాలు అవన్నీ కొట్టడానికి, లేదంటే కొత్తగా తయారు చేసే కత్తులు ఏమైనా కొట్టడానికి కానీ. అక్కడ ఒక బాడిద అవుతుంది. ఇంకా పని అయితే ఇంకా అవుతూనే ఉంది ఇలాగా. మామూలు అయితే చక్కగా పడుకొని పోయి ఎండ తగులుతుంది కదా, ఒక పక్క నుంచి నీడలో కూర్చుంటే మంచిగా చలి చేస్తుంది. ఎండ దగ్గర వచ్చాను ఇలా పడుకున్నారు వీళ్ళిద్దరు. చూడండి ఈ కత్తి అయితే తీసుకొచ్చాను, తాతగారు అయితే ఇలా కొడుతున్నారు. చాలా వేడిగా ఉంది కదా, ఎర్ర కనిపిస్తుంది, మామూలుగా లేదు అది. అందులో ఇంకా చెయ్యి కానీ ఏదైనా పెడితే ఇంకా మామూలుగా ఉంటుంది, చర్మం అలా ఊడిపోయి వచ్చేస్తుందేమో. అలా కొట్టి కొట్టి ఇంకా కత్తులు అయితే పదునుగా అయితే తయారు చేస్తున్నాం తాతగారు మంచిగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి మా కత్తులు అయితే ఇంకా పదునైతే పెడుతున్నారు అనమాట. చూడండి ఇక్కడ ఈ యొక్క పొయ్యి దగ్గర అయితే పెడుతున్నారు తాతగారు. ఇప్పుడు వరకు వచ్చి మా బావి కత్తులు అయితే కొట్టాడు. కొట్టిన కత్తులు అయితే చూడండి, అది అవతల పక్కన గొడ్డళ్ళు కత్తులు కూడా ఉన్నాయి. అవి ఇంకా చేయలేదనుకుంటా. ఇది ఇక్కడ ఉన్నాయి కత్తులు. ఎందుకు బాగా చేయించలేదు ఇవి? సూపర్ బా, మధ్యలో నేను వచ్చాననేసి బయటికి వెళ్ళిపోయావు. అయితే ఇదిగో నేను కూర్చొని ఉన్నా, ఇదైతే తిప్పుతున్నాను. గాలి పంక అంటాము తెలుగులో, దీన్ని ఏమంటారో తెలీదు. ఏమంటారు తాత దీన్ని తెలుగులో? పంక అంటారా? ఆ పంక అంటాం, మరి మాకు తెలీదు. అది మీకేమైనా తెలుసుంటే కామెంట్ చేయండి, సరేనా? ఈ కత్తులు ఈ 3 గొడ్డళ్ళు పూర్తి అవ్వడానికి ఒక అరగంట పైన పట్టవచ్చు. చూద్దాం మరి ఇదంతా పూర్తి అవ్వడానికి ఎంత టైం పడుతుందండి. తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతున్నప్పుడు ఏంటంటే భుజం ఉంటుంది కదా, ఇలా తిప్పుతున్నప్పుడు పట్టేస్తుంటుంది ఒక్కొక్కసారి, నడుము కూడా నొప్పి కూడా వచ్చేస్తుంటుంది. ఇక్కడ పెట్టిన బొగ్గులు కూడా చూడండి అయిపోయి వస్తాయి. అయిపోయినల్లా కూడా ఇలా పక్కన ఉంటాయి కదా, తీసి ఇక్కడ వేసడం. ఇంకా అలా వేస్తుంటే ఇంకా మంట అనేది అలా వచ్చేస్తుంటుంది. ఇలా తిప్పుతుంటాం కదా, ఈ గొట్టం నుంచి అలాగే ఇంకా గాలి అయితే వెళ్ళిపోతుంటుంది అక్కడికి, అలా ఊదినట్టు అనమాట. తిప్పుదాం, ఇంకా తిప్పుతా ఉండాలి, ఇంకా అలా తిప్పాలి. ఇంకా ఈ గొడ్డలు అయితే బాగా వేడెక్కినట్టుంది చూడండి, ఎర్ర కనిపిస్తుంది అది. తాతగారు అయితే సుత్తెతోటి కొడుతున్నారు. అలా కొట్టినప్పుడు చూడండి ఆ పైన ఉన్నటువంటి ఆ యొక్క పొరాన్ని కూడా వచ్చేస్తుంది అనమాట. అలాగా తాత కొద్ది పలసగా రాని శివర్లు, లేకుంటే మళ్ళీ నూరడానికి నేను చాలను. మళ్ళీ మంచి పద్నేసే. చాలామంది ఒక డౌట్ అయితే వచ్చి ఉంటుంది, దీనికి డబ్బులు తీసుకుంటారా లేకుంటే ఏమైనా గింజ ఏమైనా తీసుకుంటారా అనేసి. కొంతమంది అయితే రాగులు లేదంటే పప్పు దినుసులు పండించుంటే పప్పు దినుసులు ఇస్తారనమాట. కొంతమంది అయితే డబ్బులు అయితే ఇచ్చేస్తారు. ఒక కత్తికి వచ్చి ఇంత అనేసి ఉంటుంది అనమాట. ఒక 20 రూపాయల నుంచి 30 రూపాయలు 50 రూపాయలు అలా తీసుకుంటారు. అంటే దాని యొక్క సైజు పరిమాణాన్ని బట్టి అనమాట. అదే ఈరోజు అయితే మేము డబ్బులు అయితే ఇస్తున్నాము తాతగారికి. అబ్బాయా
జాగ్రత్త బొమ్మది.
చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఎగిరెగిరి మనుషుల మీద కూడా పడుతుంటాయి అన్నమాట. మన్నీ అయితే కొడుతున్నాడు అది. ఇప్పటికి నా చెయ్యి అయితే లాగేసింది. దాదాపు అరగంట అన్నాను కానీ అరగంట పైన అయిపోయింది, గంట అయిపోద్దేమో. ఒక పక్క నడుము నొప్పి, ఇంకో పక్క ఏమొచ్చి చెయ్యి నొప్పి స్టార్ట్ అయిపోయింది నాకు. ఇది అవును బా సరిపోద్ది, ఇది బాగుంటుంది బొడ్డలు తీయడానికి, మంచిగా ఉంటుంది.
గొడ్డళ్ళు తీయడం సరిపోతుంది. అంత లోపలిది కూడా గట్టిగా వస్తుంది.
అవును ఒకసారి వెనక్కి చూపించరా, మా వాళ్ళు అయితే మరలా తీసుకొస్తున్నారు చూడండి గొడ్డళ్ళు. ఏది చూపించరా ఒకసారి. అవిగో చూసారా ఎన్ని గొడ్డల్లో. అదిగో మావాడు ఒకటి పట్టుకొని వస్తున్నాడు. రే జాగ్రత్త పరిచేసుకుంటావు. జతిన్ కూడా తీసుకొస్తున్నాడు. మా పెద్దన్నయ్య వాళ్ళు ఇవి, మా పెద్దన్నయ్య వాళ్ళ బాబు వాళ్ళు వీళ్ళు ఉంది.
ఫ్రెండ్స్, టైం వచ్చి చూడండి, ఇప్పుడు 5 గంటలు అయితే అవుతుంది. ఈ టయానికి మా కత్తులు అయితే పూర్తయిపోయాయి. తీసుకొచ్చిన 4 గొడ్డళ్ళు అనమాట. తాతగారు అయితే కొట్టేసి ఇస్తారు. ఒక కత్తికి వచ్చి ఎంత పడింది అనేసి మీరైతే అడగచ్చు. ఒక కత్తికి వచ్చి 30 రూపాయలు అంట. దీనికి చిన్నదానికైనా పెద్దదానికైనా సరే 30 రూపాయలు. ఇవైతే వేడిగా ఉన్నాయి, అందుకనేసి నేను పట్టుకోవడానికి అయితే ప్రయత్నించట్లేదు. ఇందాక అనుకోకుండా చెయ్యి అయితే తగిలింది ఇక్కడ పట్టుకుందామనేసరికి చెయ్యి మొత్తం అంతా కూడా మంట వచ్చేస్తుంది. ఇలా పట్టుకున్నాను, అయిపోయింది అనమాట. సో ఇవైతే పూర్తయిపోయేవి. ఫ్రెండ్స్ చూస్తారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మా వాళ్ళైతే ఒక 3 సంవత్సరాలు కానీ లేదంటే 5 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి అయినా సరే ఒకసారి ఇలా ఒకరిని తెప్పించి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అన్ని కత్తులు కూడాను బయటికి తీసుకొచ్చి ఈ విధంగా పదునైతే వేయిస్తారనమాట. చూసారు కదా ఈరోజు మా ఊర్లో వాళ్ళు ఈరోజు ఒక ఎన్ని ఇల్లులు వేశారు తాత? 4 ఇల్లు వాళ్ళు అయితే కొట్టారంట. ఐదో ఇల్లు అయితే ఉందన్నమాట. అది వెనకాల అక్కడ మా అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చారు కదా ఇందాక. ఈ కత్తులు అయితే ఉన్నాయి, ఐదో ఇల్లు అయితే అవుతున్నాయి. మావి కూడాను కొన్ని ఉన్నాయి, ఇవి కొన్ని అయితే కొట్టించాము. మిగిలిన వచ్చి మా నాన్నగారు అయితే చేయిస్తానని అన్నారు. సో నేనైతే అవి తీసుకురాలేదు. రేపటికో లేదంటే ఎల్లుండికో మరలా ఇవన్నీ కూడాను మా నాన్నగారు తీసుకొచ్చి ఈ గొడ్డళ్ళు తర్వాత నుంచి కత్తులు ఉన్నాయి అవన్నీ కూడా ఇంకా పదునైతే వేయిస్తారనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అన్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. Bye friends.